అదెట్లా? ఎక్కువగా లంచం తీసుకున్న ఒక్కడిని మాత్రం చంపితే మిగిలిన వాళ్ళకేం భయం ఉంటుంది?
అది కాదండి, ఇప్పుడు పరుగు పందెంలో నెంబర్ 1గా వచ్చిన వాడిని చంపేస్తామంటే ఏమవుతుంది? ఒకడు స్లోగా పరిగెడతాడు, వాడికంటే స్లోగా ఇంకొకడు, ఇలా ఒకడి వెనకాల ఒకడు రివర్స్లో వెళ్లి మొదలు పెట్టిన చోటుకే వస్తారు. అది అతని ప్లాన్.
లంచం తీసుకునే వాళ్ళలో టాప్ 15 మందిని కిడ్నాప్ చేశాడు కదా, అందులో ఒక్కడిని చంపి మిగతా 14 మందిని వదిలేసాడేంటి? వాళ్ళు కూడా చంపితే దేశాన్ని దరిద్రం వదిలిపోను కదా.
రే, ఆ చచ్చిపోయాడు ఓ నిమిషంలో చచ్చిపోయాడు రా. బయటపడ్డ 14 మందికి రోజు సావే కదా. పైగా మోర్చలోకి బెల్లేసినట్టు ఈ లంచగొండని చెప్పేసి మెల్ల బోర్డేసి వదిలేశాడు.
వదిలేసేవాడు ఆ 3 రోజులు ఎందుకు దాచి పెట్టుకున్నాడు రా?
చావు భయం అంటే ఎలా ఉంటుందో ఈ 3 రోజులు రుచి చూపించాడు రా. ఇప్పుడు బయటకు వచ్చారు కదా, వీళ్ళని చూసి లంచం తీసుకున్న వాళ్ళందరికీ లంచం అంటే వణుకు పుట్టుద్దిరా.
ఇలా చేసినోడు ఎవరో గాని నిజంగా దేవుడురా.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి.
ఒరే వేస్ట్, మంచినీళ్ళు తీసుకురా.
రే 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 రే, ఏమని పిలిచావురా? వేస్ట్ అనే కదా?
లేదే, బూస్ట్ అనే పిలిచానే.
మరి నాకెందుకు అలా వినపడింది?
వేస్ట్ గాలకి అలాగే వినిపిస్తుందిలే.
రే,
ఏ నువ్వు వెళ్ళి మంచినీళ్ళు పట్టరా.
ముఖం పేస్ట్ అయిపోద్ది. మంచినీళ్ళు కూడా తెచ్చుకోవాలన్నంత బిజీగా ఇక్కడ ఏం పొడి చేస్తున్నారు?
కనపడట్లా, డ్రాయింగ్ వేసుకుంటున్నా.
ఏంటి తెల్ల కాగితాన్ని నల్లగా తయారు చేస్తావా?
నేనేం నల్లగా చేయట్లేదు, చీకట్లో ఉన్న పిల్లి బొమ్మ వేస్తున్నా.
అబ్బా పిల్లేదురా?
చీకట్లో ఎలా కనిపిస్తుంది?
మరి కళ్ళైనా కనిపించాలి కదా.
పిల్లి నిద్రపోతుంది.
హే అయ్యి బాబా, ఈ ఒంటింట్లోకి ఎప్పుడు వెళ్ళాడురా? రేయ్, వంటింట్లో నీకేంట్రా పని?
నేను కొత్త మందు కనిపెట్టాను తెలుసా?
చా,
ఈ తాగిన వాళ్ళు వెంటనే నిజం చెప్పేస్తారు.
అయ్య బాబాయ్, ఇది కిరసనాలు రా.
<laughs> చూసావా నిజం చెప్పేసా? ఏ ఆగు, అక్కడ పూజ అయిపోయింది పదా.
రేయ్,
ప్రసాద్ తీసుకుంట్రా.
వీళ్ళ పని ఇప్పుడు కాదు, అన్నయ్య కాలేజీకి వెళ్ళిన తర్వాత చూసుకుందాం.
ఏమైందిరా?
ఏమని చెప్పను, ఎన్నని చెప్పను. ఛీ, యాదవ జీవితం. ఎక్కడో అమలాపురం నుండి తీసుకొచ్చి నన్ను కూడా ఈ బొమ్మలతో పాటు వీళ్ళు కడేశావు. ఆడుకుంటున్నారు చిన్నపిల్లలా.
చిన్నపిల్లలు కదరా.
నువ్వు కాలేజీకి వెళ్ళాక నాతో నరకం స్పెల్లింగ్ రాయంటున్నారు. ఈ రోజు ఆదివారమా? అయినా నా బతుకు ఒక ఆట ఉందా పాట ఉందా? ఏదో ఒంటింటి జీవితం అయిపోయింది. ఛీ!
నీకంత బోరు కొడితే కాలేజీకి రారా.
ఈ వయసులో చదువుకుంటే బాగోదేమో.
చదువుకోవడానికి కాదమ్మా, సరదా కోసం.
అక్కడ సరదాలే ఉంటాయమ్మా.
రేపు జరగబోయే ప్రోగ్రామ్ కి ఈ రోజు డాన్స్ రిహార్సల్స్ అమ్మా.
వాళ్ళు వేసే కుప్పి గంతులు మేము చూడాలమ్మా.
రేపు అక్కడ డాన్స్ చేసేది ఎవరో నీకు తెలుసా?
ఎవరేంటి?
మన ప్రొఫెసరే.
అన్నయ్య అయితే అదిరిపోద్ది. నన్ను కూడా తీసుకెళ్ళండి.
తీసుకెళ్తాం గానీ ముందు జిప్పేసుకో.
యాసంకాలం సలహేస్తుందంటే అనుకున్నాను, ఇదా చిచి.
మేడం, ఈ ఫ్లాపీలో ఉన్న లిస్ట్ చూడాలి.
ఆపండి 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 మేడం. ఇప్పుడు ఈ రెడ్ కలర్లో ఉన్న ఆ రెండు పేర్లని సెపరేట్ చేయండి మేడం. ఒక్క నిమిషం. ఇప్పుడు ఈ ఇద్దరు ఏ కాలేజీలో చదివారో చూడండి మేడం.
ప్రభాకర్ చదివింది హిందూ కాలేజ్ మచిలీపట్నం, మొయినుద్దీన్ చదివింది జేకేసీ కాలేజ్ గుంటూరు.
మేడం, వీళ్ళు పీజీ ఎక్కడ చదివారో చూడండి.
వాడు శవాన్ని తీసుకొచ్చిన టైం ఉదయం 10:45. మనకి క్యాసెట్లో చూపిస్తున్న టైం 10:38. అంటే ఇంకో 7 నిమిషాల్లో వాడెవడో మనం తెలుసుకోవచ్చు సార్.
ఫార్వర్డ్ చేయి.
National college Hyderabad. Yes, ఇద్దరు ఒకే కాలేజ్. మేడం, ఇప్పుడు ఒక్కొక్క ఆఫీస్ లో రెడ్ కలర్ లో ఉన్న పేర్లన్నీ సపరేట్ చేసి వీళ్ళందరూ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎక్కడ చేశారో చూడండి.
నేషనల్ కాలేజ్, నేషనల్ కాలేజ్, అందరూ అదే కాలేజ్.
ఇదంతా చేస్తున్నది నేషనల్ కాలేజ్ ఓల్డ్ స్టూడెంట్స్. వీళ్ళందరూ రాష్ట్రంలో ఉన్న అన్ని గవర్నమెంట్ ఆఫీసుల్లో ఉద్యోగాలు సంపాదించి అక్కడ జరుగుతున్న అవినీతిని ఎవరికో అందజేస్తున్నారు. ఎవరా సెంట్రల్ ఫిగర్?
అతనే సార్, అతనే.
రివైండ్, రివైండ్ చేయి. క్లోజ్ కళ్ళు. ఇంకా ఇంకా.
National college. Sir, నాకు మీ కాలేజ్ ఓల్డ్ స్టూడెంట్స్ లిస్టు, వాళ్ళ బయోడేటాలు కావాలి సార్.
దేనికి?
ఏసీఎఫ్ అన్న సంస్థ గురించి మీరు వినే ఉంటారు. ఆ కేసులో ఇన్వెస్టిగేషన్ గురించి నాకు కొన్ని డీటెయిల్స్ కావాలి.
ఆ కేసు డీల్ చేసే ఆఫీసరా మీరు?
నేను ఆఫీసర్ని కాదు సార్, ఆ ఆఫీసర్స్ డ్రైవర్ని. వాళ్ళకి తెలియకుండా ఈ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాను.
డ్రైవర్వి నువ్వు మా కాలేజ్ స్టూడెంట్స్ అనుమానిస్తున్నావా?
సార్, ఎక్కడికి సార్ ఫోను?
కమిషనర్ గారికి.
Sir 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 please sir, వద్దు సార్. వాళ్ళకి ఫోన్ చేస్తే నా ఉద్యోగం పోతుంది సార్. ఏదో ప్రమోషన్ కోసం వాళ్ళకి తెలియకుండా చేస్తున్నాను సార్.
ముందు నువ్వు మర్యాదగా బయటికి నడు.
అలా కాదు sir, please Sir.
I say you get out.
నాకెవరు హెల్ప్ చేయకపోయినా ఈ కేసు మొత్తం క్లోజ్ చేయగలను. మీ కోఆపరేషన్ లేకుండా కూడా ఆధారాలు సంపాదించగలను. నాకు ఆ బ్రెయిన్ ఉంది.
సార్, ఏంటి పోలీసులు వచ్చారు?
మన కాలేజీ ఓల్డ్ స్టూడెంట్స్ లిస్ట్ కావాలని వచ్చాడు. ఏదో ఏసీఎఫ్ కేసు ఇన్వెస్టిగేషన్ అట.
అన్నయ్య, ట్విన్ సిటీస్లో మొత్తం 32 లక్షల ఓటర్లున్నారు. కానీ అతని ఫోటో ఏ ఫోటోతో మ్యాచ్ కావడం లేదు.
నాకు కారణాలు వద్దు, వాడు కావాలి, ప్రాణాలతో కావాలి.
వాడు మన నుంచి తప్పించుకోలేడు. వాడి మీద కాన్సంట్రేషన్తో మన బిజినెస్ వదిలేస్తున్నాం. వాడు దొరుకుతాడు, నీ చేతిలోనే చస్తాడు.
హెచ్చరిక 28న రేషన్ డీలర్ల కిడ్నాప్, రేషన్ డీలర్ల కిడ్నాప్.
కిందటిసారి ఫ్యాక్స్ లో కిడ్నాపింగ్ డేటే మెన్షన్ చేశాడు. ఈసారి డిపార్ట్మెంట్ నేమ్ కూడా మెన్షన్ చేశాడు.
ఈసారి ఏ డిపార్ట్మెంట్ సార్?
అంత సంబరపడి అడుగుతున్నావు నీకు ప్రాణాలు తీయటం అంటే పండగ చేసుకున్నట్టు అనుకుంటా. నిన్ను కిడ్నాప్ చేస్తే తెలుస్తుంది.
<laughs> మీరు ఆ ఛాన్స్ నాకు ఎందుకు ఇస్తారు సార్? నాకు ముందు మీరున్నారుగా.
నువ్వు డెఫినెట్ రా, ఈ డిపార్ట్మెంట్ లో అయితే ఎక్కువ కాలం ఉండవు. వెళ్ళు.
ప్రస్తుతానికి వాడు మన చేతికి ఎప్పుడు దొరుకుతాడా అని ఆలోచించడం మానేసి వాడి చేతికి ఎవరు దొరకకుండా చూడాలి.
స్టేట్ లో ఎక్కువ అవినీతికి పాల్పడ్డ మొదటి 15 మందిని మాత్రమే కిడ్నాప్ చేస్తాడు. సో ఆ 15 మంది ఎవరన్నది కనిపెట్టి సెక్యూరిటీ ఇవ్వగలిగితే ప్రాబ్లం సాల్వ్ అయినట్టే కదా సార్.
అన్ని వేల మందిలో ఈ 15 మందిని ఐడెంటిఫై చేయటం ఎట్లా అని?
Very simple. ఎక్కువ అవినీతికి పాల్పడ్డ వాళ్ళెవరో వివరాలతో సహా వస్తే వాళ్ళకి సెక్యూరిటీ ఏర్పాటు చేస్తామని అనౌన్స్ చేద్దాం. అప్పుడు ప్రాణభయంతో ఆ 15 మంది ముందుకొస్తారు. మనం వాళ్ళకి మాత్రం సెక్యూరిటీ ఇస్తే సరిపోతుంది.
ఎస్, ఇదైతేనే కరెక్ట్ ప్లాన్ అవుతుంది. ఆ ఫాల్స్ గాళ్ళు తక్కువ మంది ఉంటారు కాబట్టి మనం సెక్యూరిటీ ఇవ్వటం ఈజీ అవుతుంది. ఆ ఏసీఎఫ్ గాళ్ళ ప్లాన్ ఫెయిల్ అవుతుంది.
మీ మలక్పేట దిల్సుఖ్ నగర్ పోలీస్ స్టేషన్లే కాదయా, ఉన్న డీలర్లంతా వచ్చి కంట్రోల్ మీద పడ్డారు. అసలు ఇక్కడ ఫోర్స్ తక్కువ, మేమేం చేయాలి? ఎవరితో చెప్పుకోవాలో చెప్పండి. అబ్బా అవన్నీ కుదరవండి, చెప్పేది వినిపించుకోరే. ఇప్పటికిప్పుడు అరేంజ్ చేయాలంటే కుదరదు.
సార్, రేషన్ బియ్యం మొత్తం అమ్ముకుని పెద్ద బంగ్లా కూడా కట్టాను సార్. నేనే సార్ నెంబర్ 1. నాకేమిటి సార్ సెక్యూరిటీ?
సార్, బొంగులో బంగ్లా, వీడే నెంబర్ 1. రేషన్ బియ్యాన్ని పంది కుక్కలాగా తిన్నాను, నేనే నెంబర్ 1 సార్. నాకేమిటి సార్ సెక్యూరిటీ?
పేదోళ్ళ రేషన్ కార్డు తాకట్టు పెట్టుకుని ఆ కోటా బియ్యాన్ని బ్లాక్ లో అమ్ముకున్నాను సార్. నేనే నెంబర్ 1 సార్. నాకివ్వండి సార్ సెక్యూరిటీ.
అంతమందికి సెక్యూరిటీ ఇవ్వాలంటే మాకున్న ఫోర్స్ తో కుదరదు.
ఇదేంటయ్యా, ఫస్ట్ 15 మందిని రమ్మంటే ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో చేప మందికి వచ్చినట్టుగా ఎంతమంది డీలర్స్ వచ్చారటి?
Sir, Kadapa, Kurnool, Srikakulam, west, east, Vizag, Chittoor ఒక జిల్లా ఏంటి సార్? స్టేట్ మొత్తంలో ఉన్న రేషన్ డీలర్లంతా పోలీస్ స్టేషన్ దగ్గరే ఉన్నారు.
ఓర్ని, రేషన్ షాపులో ఎంత లెవెల్లో జరుగుతుందా ఫ్రాడు? ఈ సమస్య నుంచి బయటపడినట్టే.
ఇప్పుడే మెసేజ్ వచ్చింది, ఆ ఏసీఎఫ్ వాళ్ళు మనల్ని మోసం చేశారు. మనల్ని ఈ రేషన్ డీలర్ల వైపు తిప్పి పీడబ్ల్యూడి ఆఫీసర్లు కిడ్నాప్ చేశారు సార్.
ఎక్కడికి వెళ్తారా మీరు? ఇదిగో కానిస్టేబుల్స్, ఇక్కడి నుంచి ఒక్కడు కూడా బయటకు వెళ్ళడానికి వెళ్ళలేదు. వాళ్ళ చేతుల్లో ఉన్న ఫైల్స్ అన్ని లాక్కోండి.
నేనే ఫ్రాడ్ చేయలేదు సార్. నాకు అన్నం పెట్టి అమ్మ కిలో బియ్యం అడిగినా నేను ఇవ్వలేదు సార్.
సార్, బియ్యం పంది కుక్కలు తినకుండా మందులేసి కాపాడాను సార్. నన్ను ఒక్కడిని వదిలేయండి సార్.
గొడవ చేయకు. నువ్వే ఒక పందికొక్కులాగా ఉన్నావు, నువ్వే బోల్లో ఉండాలి. ఆ గేట్లు మూసేయండి.
సార్, ఇప్పుడు రేషన్ డీలర్స్ మీద మీరేం యాక్షన్ తీసుకుంటున్నారు?
40,688 రేషన్ షాపులు అప్రాక్సిమేట్ గా మన రాష్ట్రంలో ఉన్నాయి. విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ ఆ డీలర్షిప్స్ అన్ని క్యాన్సిల్ చేస్తున్నాను. చదువుకుని ఉద్యోగాలు లేని యువకులు ఎంతమందో ఉన్నారు. ఈ డీలర్షిప్స్ అన్ని వాళ్ళకు వచ్చేలా చర్యలు తీసుకుంటున్నాను.
ఎంతైంది? 90 100?
45 రూపాయలండి.
పెట్రోల్ రేట్ పెరుగుతుంటే మీటర్ రేట్ తగ్గుతుందేంటి? ఇది వరకు 90 తీసుకునేవాళ్ళు కదా.
గప్పట్ల ఆర్టీఓకు, బ్రేక్ ఇన్స్పెక్టర్ కు, ట్రాఫిక్ వాళ్లకు లంచాలు ఇస్తుంది కదమ్మా, అందుకే మేము కూడా మీటర్ మీద ఎక్కువ పైసలు తీసుకుంటాం. ఇప్పుడేమో ఆఫీసర్ సాలగాళ్ళందరూ ఒకళ్ళని చూసి ఒకళ్ళు లంచాలు తీసుకుని భయపడి చేస్తున్నారు కదా, అందుకే మేము కూడా కరెక్ట్ గా తీసుకుంటున్నాం.
మీ నిజాయితీకి హ్యాట్స్ ఆఫ్.
అరే అవన్నీ మాకెందుకమ్మా, ఎక్కడున్నాడో ఏమో గానీ దేవుని అసుంటోడు ఎవ్వరికి కనపడకుండా ఈ లంచాలు తీసుకుంటా చెంబడాలు చెంబడాలు తీస్తున్నాడు చూడు, గానికి చెప్పమ్మా.
ఎవరయ్యా అతను? అందరూ అతని గురించే మాట్లాడుతున్నారు.
నమస్కారం బ్రదర్.
నమస్కారం.
ఏంటలా చూస్తాను? నేనెవరో తెలీదా? నువ్వు ఈ సీట్లో కూర్చోడానికి కారణం నేనే. <laughs>
నేను ఈ సీట్లో కూర్చోటానికి మీకు సంబంధం ఏంటి?
ఇంతకు ముందు సీట్లో ఉన్న ఆఫీసర్ని మేమే కదా చంపింది. పేపర్లో న్యూస్ కూడా వచ్చింది చూడలే.
ఇప్పుడు మీకేం కావాలి?
కోట్లు పెట్టుబడి పెట్టి హాస్పిటల్ కట్టాం, అది మూతుపడింది. నువ్వు ఒక సంతకం చేస్తే మళ్ళీ పేరు మార్చి ఓపెన్ చేస్తాం. ఏమంటావ్?
నువ్వు సంతకం చేయకపోతే మరో ఆఫీసర్ ఈ సీట్లోకి వస్తాడు.
దీంట్లో 10 L ఉంది, ఉంచో.
వద్దు, మీరే ఉంచుకోండి.
ఓ, లంచం పోయిందా? పోన్లే, లంచం పోయినా భయం ఉంది. వస్తా బ్రదర్, కుర్రాడే ఆయుష్ గట్టిది.